నష్టపరిహారం, మా భూములకి నష్టపరిహారం, మా భూములకి నష్టపరిహారం. భూమిని వివిధ రకాలైన కంపెనీల కోసం అన్నారు, సాగరమాల అన్నారు, భరత్మాల అన్నారు, వివిధ రకాలైన క్రిస్ సిటీ కంపెనీలు అన్నారు. ఈ కంపెనీలు ఏ కంపెనీలు వేస్తో కూడా తెలియదు. కేవలం వీళ్ళు పోలీసు బలగాల్ని పహారాగా చూపించి భూమిని వీళ్ళు భయభ్రాంతులను గురి చేసి భూమిని అయితే ఫిజికల్ పొజిషన్ టేక్ ఓవర్ చేసేశారు. వీళ్ళు భూమి మీదకి వెళ్తే వీళ్ళ మీద కేసులు బనాయిస్తామని భయపెడుతున్నారు. ఇదే భూమిని నమ్ముకొని జీవనం సాగిస్తున్నట్టు వీళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి, రాజకీయ పెద్దల మీద ఉండదని మేము సందర్భంగా కోరుకుంటున్నాం. మాట్లాడబాకండి. 571 జీవో ఏదైతే ఉందో ఆ జీవోకి సంబంధించి వీళ్ళకి 10-1 కానీ అడగనస్ కానీ ఏమీ లేవని స్పెషల్గా పర్మిషన్ తీసుకొని జీవో నెంబర్ 43 గవర్నమెంట్ రిలీజ్ చేసింది మేడం. ఆ జీవో నెంబర్ 43లో చాలా స్పష్టంగా ఉంది, ఏమని వీళ్ళ దగ్గర 10-1 అలాంటివి ఏమీ లేవు, కాబట్టి ప్రిస్టీజియస్ ప్రాజెక్ట్ వీళ్ళు అలా అడ్డుకుంటున్నారు, కాబట్టి 600 ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ నష్టపరిహారం చెల్లించాలని డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు సీసీఎల్ఏ రాసిన దాంట్లో వాళ్ళు అప్పుడు చేసి 75 కోట్ల రూపాయలు వీళ్ళకి ఇవ్వమని చెప్పి స్పష్టంగా చెప్పారు. అయితే వీళ్ళు ఎంజాయ్మెంట్ పొందచ్చు నమోదు పైపెచ్చు. ఇంకోటి ఏంటంటే ఒక సర్వే నెంబర్ సబ్ డివిజన్ జరుగుతుంటే ఎంటైర్ సర్వే నెంబర్ నాపేస్తారు. సబ్ డివిజన్ అయితే డిస్ప్యూటెడ్ పార్ట్ ఉందో దాని వరకు డిస్ప్యూట్ పెడితే పర్లేదు, ఎంటైర్
జరగనా అన్న, జరగనా.
చూపించు. మా భూములకి నష్టపరిహారం, మా భూములకి నష్టపరిహారం, మా భూములకి నష్టపరిహారం. భూమిని వివిధ రకాలైన కంపెనీల కోసం అన్నారు, సాగరమాల అన్నారు, భరత్మాల అన్నారు, వివిధ రకాలైన క్రిస్ సిటీ కంపెనీలు అన్నారు. ఈ కంపెనీలు ఏ కంపెనీలు వేస్తో కూడా తెలియదు. కేవలం వీళ్ళు పోలీసు బలగాల్ని పహారాగా చూపించి భూమిని వీళ్ళు భయభ్రాంతులను గురి చేసి భూమిని అయితే ఫిజికల్ పొజిషన్ టేక్ ఓవర్ చేసేశారు. వీళ్ళు భూమి మీదకి వెళ్తే వీళ్ళ మీద కేసులు బనాయిస్తామని భయపెడుతున్నారు. ఇదే భూమిని నమ్ముకొని జీవనం సాగిస్తున్నట్టు వీళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి, రాజకీయ పెద్దల మీద ఉండదని మేము సందర్భంగా కోరుకుంటున్నాం. మాట్లాడబాకండి. 571 జీవో ఏదైతే ఉందో ఆ జీవోకి సంబంధించి వీళ్ళకి 10-1 కానీ అడగనస్ కానీ ఏమీ లేవని స్పెషల్గా పర్మిషన్ తీసుకొని జీవో నెంబర్ 43 గవర్నమెంట్ రిలీజ్ చేసింది మేడం. ఆ జీవో నెంబర్ 43లో చాలా స్పష్టంగా ఉంది, ఏమని వీళ్ళ దగ్గర 10-1 అలాంటివి ఏమీ లేవు, కాబట్టి ప్రిస్టీజియస్ ప్రాజెక్ట్ వీళ్ళు అలా అడ్డుకుంటున్నారు, కాబట్టి 600 ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ నష్టపరిహారం చెల్లించాలని డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు సీసీఎల్ఏ రాసిన దాంట్లో వాళ్ళు అప్పుడు చేసి 75 కోట్ల రూపాయలు వీళ్ళకి ఇవ్వమని చెప్పి స్పష్టంగా చెప్పారు. అయితే వీళ్ళు ఎంజాయ్మెంట్ పొందొచ్చు నమోదు. పైపెచ్చు. ఇంకోటి ఏంటంటే ఒక సర్వే నెంబర్ సబ్ డివిజన్ జరుగుతుంటే ఎంటైర్ సర్వే నెంబర్ నాపేస్తారు. సబ్ డివిజన్ అయితే డిస్ప్యూటెడ్ పార్ట్ ఉందో దాని వరకు డిస్ప్యూట్ పెడితే పర్లేదు, ఎంటైర్.
మా భూములకి నష్టం.